ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఈ రోజుల్లో ఆడపిల్లలకి మగ హార్మోన్స్ పెరుగుతున్నాయి. మగవారికి లాగా టెస్టోస్టిరాన్ ఆడవారిలో పెరుగుతున్నది, ఆడ హార్మోన్స్ మగవారిలో పెరుగుతున్నాయి, ఈస్ట్రోజన్ లెవెల్స్ మగవారిలో పెరిగిపోతున్నాయి. మరి ఇట్లా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యల వల్ల చాలామంది యూత్ మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు, చాలా సిగ్గుపడుతున్నారు. నలుగురిలోకి వెళ్ళటానికి కూడా చాలా భయంతో, మానసిక ఒత్తిడితో, స్ట్రెస్, టెన్షన్ గురవుతూ ఉన్నారు. ఎందుకు అంటే మగపిల్లల్లో ఆడ హార్మోన్స్ తయారయ్యేసరికి రొమ్ములు పెరుగుతూ ఉంటాయి, అమ్మాయిల్లాగా రొమ్ములు మార్పులు వచ్చి కనపడుతున్నాయి. మరి ఇట్లాంటి ఎక్కువగా వీళ్ళల్లో కనపడుతూ ఉన్నాయి. అట్లాగే ఈ ఆడ హార్మోన్స్ మగవారిలో పెరిగేసరికి కోరికలు తగ్గిపోవటం, అనేక రకాల సంసార సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవటం ఈ రోజుల్లో మగవాళ్ళు చూస్తున్నారు. అదే ఆడపిల్లలైతే మగ హార్మోన్ టెస్టోస్టిరోన్ వీళ్ళల్లో ఉండాల్సిన దానికంటే చాలా ఎక్కువ రెట్లు పెరిగిపోతున్నది. మరి ఇలాంటి వారిలో గడ్డాలు, మీసాలు రావటం, చెంపల దగ్గర పాపం అంతకుముందు లేకపోయినప్పుడు ఇక్కడ ఎక్కువ వచ్చేసేయటం, చివరికి అమ్మాయిలకు రొమ్ముల మీద కూడా వెంట్రుకలు వస్తున్నాయి. బొడ్డు భాగంలో, పొట్ట కింద భాగాలు, ఈ భాగాల్లో కూడా వెంట్రుకలు విపరీతంగా, కాళ్ళ మీద కూడా ఇట్లా బాగా పెరిగిపోతున్నాయి. వీళ్ళకి ఇలాంటి మార్పులు వచ్చేసి పాపం ఇలా వచ్చినప్పుడు చూడండి, నలుగురిలోకి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది మానసికంగా ఉంటుందో ఆలోచించండి. మరి ఇలాంటి స్థితి ఎవరన్నా మీకు తెచ్చి కలిగించారా? ఎవరన్నా అంటించారా? ఎవరన్నా మీకు ఏదైనా డొనేషన్ ఇచ్చారా? అన్వాంటెడ్ హెయిర్ని ఇవ్వాల. మరి హార్మోన్ సమస్యలన్నీ మీరు కొని తెచ్చుకున్నవే కదా. మరి మరి ఎందుకు ఇట్లా మార్పు వచ్చినాయి? మనం ఏం తప్పు చేసామని మీరు రియలైజ్ అవ్వండి. అన్వాంటెడ్ హెయిర్ పోవటం పెద్ద కష్టం కూడా కాదండి, తిరిగి రాకుండా ఆగుతుందని నేను కళ్ళారా ఎన్నో వందల మందిని చూశాను. ఇప్పుడు ఆ అన్వాంటెడ్ హెయిర్ని ఆడవారు పూర్తిగా తొలగించుకోవచ్చు. ఒక్క వన్ ఇయర్ టైం పెట్టుకోండి, మొత్తాన్ని లేకుండా చేసి నార్మల్గా మీరు పూర్వం రోజుల వల్లే హెల్దీగా అవ్వచ్చు. లేకపోతే ఇది జీవితకాల సమస్య మీకు. ఎందుకు అన్వాంటెడ్ హెయిర్ తగ్గుతుంది? ఏం చేస్తే తగ్గుతుంది? ఎలా తగ్గుతుంది? ఎప్పుడైతే మనం మంచి ఆహారపు అలవాట్లు, జీవనశైలిని మార్చుకుంటామో మనలో బ్యాడ్ హార్మోన్స్ తగ్గిపోతాయి, మనలో హార్మోన్ సమతుల్యత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడేమవుతుంది, మీరు మంచి ఆహారాలు తినేసరికి మగవారిలో టెస్టోస్టిరోన్ అనేది ఆడవారి ఈస్ట్రోజన్గా కన్వర్ట్ అవ్వకుండా, ఆ లెవెల్ తగ్గకుండాను, ఇలాంటి హార్మోన్స్లో సమతుల్యత రావడానికి ఆహార నియమాలు కనుక మీరు ఆచరిస్తే స్త్రీల హార్మోన్స్ కరెక్ట్గా పెరుగుతాయి, మగవారి హార్మోన్స్ ఆడవారిలో తగ్గిపోతాయి. మగవారిలో మేల్ హార్మోన్స్ పెరుగుతాయి, ఆడవారి హార్మోన్స్ నార్మల్ అయిపోతాయి. కాబట్టి హార్మోన్ సమతుల్యత వచ్చేస్తుంది. ఇట్లా ఎలాంటి ఆహారం తింటే వస్తుంది? మేము చాలామందికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యతో బాధపడే వారికి హార్మోనల్ డైట్ అంటే మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ తాగమంటాం, ఒక గ్లాసు టూ హండ్రెడ్ ఫిఫ్టీ. ఒక గంట గడిచాక, ముప్పై గంట గడిచాక స్ప్రౌట్స్ రెండు రకాలు మూడు రకాలు పెట్టుకుని కాస్త నాలుగైదు ఖర్జూరాలతో తినేసి పండ్లు పెట్టుకు తినమంటాం బ్రేక్ఫాస్ట్లో, కడుపుకు సరిపడా ఫ్రూట్స్.
వెయిట్ తగ్గాలంటే బొప్పాయి, కర్బూజా ఇట్లాంటి ఫ్రూట్స్ ఎక్కువ తింటే మంచి జామకాయ ఇవి. సాయంకాల పూట మళ్ళీ ఐదింటికి జ్యూస్ తాగండి. ఆరున్నర కల్లా కొన్ని నానపెట్టిన బాదం పప్పులు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు పప్పు, గుమ్మడి గింజలు అట్లాంటి వాటికి అన్నీ పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ ఏమైనా నంచుకుని వీటి తినేసి ఫ్రూట్స్ సరిపడా తినండి అంటాం. జామకాయలు, రేక్కాయలు, పుచ్చకాయలు, ఇట్లా దానిమ్మ, కమల, ఇట్లా ఏ ఫ్రూట్స్ అయినా తినవచ్చు మీరు. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ తినండి. మధ్యాహ్నం పుల్కా కూర, వెయిట్ తగ్గిపోవాలి కాబట్టి అస్సలు అన్నాలు తినకుండా ఒక్క పుల్కా రెండు పుల్కాలు కూరలు ఎక్కువ తినమంటాం. ఇలాంటి లైఫ్ స్టైల్లో మార్నింగ్ ఈవినింగ్ రా ఫుడ్ తింటే ఈ హార్మోన్స్ అనేవి ఈ nuts, sprouts, dry fruits, fruits వల్ల బాగా ప్రొడ్యూస్ అవుతాయి. హెల్దీగా హార్మోన్స్ కరెక్ట్ అవుతాయి అన్నమాట. రెండు మూడు నెలలు నాలుగు నెలల్లోనే హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటం కరెక్ట్ అయిపోతుంది మీకు. టూ త్రీ మంత్స్ అంతలే, అంత సింపుల్గా సెట్ అయిపోతుంది. మీరు టెస్ట్ చేయించుకోండి కావాలంటే, అంతకంటే ఎక్కువ సమయం పట్టదు. కా ఎక్కడి నుంచి వచ్చిన అన్వాంటెడ్ హెయిర్ ఇక ఊడటం మొదలవుతుంది. నాలుగు మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఊడిపోయిన ప్లేసులో కొత్త వెంట్రుక తిరిగి పుట్టకుండా మెల్లగా సెట్ అవుతుంది అనమాట. నాలుగైదు నెలలకు కొంత తగ్గటం, ఏడెనిమిది నెలలకి ఇంకొంత తగ్గటం, దగ్గర దగ్గర ఎనిమిది పది నెలలు అయ్యేసరికి కొంచెం ఎక్కువగా తగ్గుతాయి. ఈలోపు కొంతమంది వయసులో ఉన్న ఆడపిల్లలకి మళ్ళీ పెళ్లి సంబంధాలు ఇట్లాంటివి వస్తాయి. మరి అంతకుముందంటే ఫ్యామిలీ మెంబర్స్ అడ్జస్ట్ అవుతారు. రేపు పెళ్ళయ్యాక మరి ఇట్లాంటి భాగాల్లో వెంట్రుకలు కనపడితే మరి ఎన్ని ఇబ్బందులు అవుతాయి చూడండి. మరి ఇవి పెళ్లి సమయానికి ఇట్లా కనపడుతూ వస్తూ ఉంటే నలుగురిలో బాగోదు కదా అని చాలామంది వీటిని లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా తొలగించుకుంటూ ఉంటారు ఈ అన్వాంటెడ్ హెయిర్ని. మీరు ఎన్నిసార్లు లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకున్నా మళ్ళీ తిరిగి మొలవటం అనేది సర్వసాధారణంగా అందరూ చూస్తున్న విషయమే. ఏదో ట్రిప్కి వెళ్ళినప్పుడల్లా కొన్ని వేలు ఖర్చు పెడితే ఉన్నవి తీసేస్తారు, మళ్ళీ రాకుండా లేజర్ ట్రీట్మెంట్ ఇట్లాంటి వాటిలో కొంతవరకే ప్రయోజనం తప్ప పూర్తి ప్రయోజనాన్ని ఇవ్వలేవు. ఇక ఇట్లా ఎవరైనా మ్యారేజ్ సంబంధాలు కాస్త ఉన్నాయి, త్వరగా నాకు పోగొట్టుకుని రాకుండా చేసుకుంటే మంచిదనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన హార్మోనల్ డైట్ మీరు తీసుకుంటూ లేజర్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఈ అన్వాంటెడ్ హెయిర్ని తొలగించేసుకోండి ఒకసారి. ఒకటి రెండు ట్రీట్మెంట్స్ తర్వాత ఎక్కడైతే మీరు తొలగించారో ఆ భాగంలో మళ్ళీ వెంట్రుక పుట్టకుండా ఈ డైట్ ఫాలో అయిన వాళ్ళకు ఉంటున్నది. ఇలా మేము చాలామందిని చూడటం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చాలామంది వచ్చేప్పుడన్నా ఒకసారి ఆశ్రమంలో కనపడి అంటుంటారు, రాజుగారు thanks అండి, మీ ఆహారం వల్ల ఇప్పుడు అన్వాంటెడ్ హెయిర్ పోయింది, ఇప్పుడు ఎంత హ్యాపీగా మగవాళ్ళలాగా మేము ఫీల్ అవ్వాల్సి వచ్చేది, అసలు మాకు చూస్తేనే మా బాడీని అసహ్యంగా అట్లా అనిపించేది, ఇప్పుడు శుభ్రంగా ఈ వన్ ఇయర్లో ఇవన్నీ పోయి అసలు చెంపలు కూడా శుభ్రంగా చూడండి ఇప్పుడు ఎట్లా ఉన్నాయో, ఈ భాగాల్లో వెంట్రుకలు కూడా బాగా తగ్గినాయండి అని చాలామంది చెప్తుంటారు. లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నామండి, ఇక అక్కడి నుంచి మళ్ళీ రావట్లేదండి, ఇది స్లోగా తగ్గేవి కానీ ఈలోపు స్పీడ్ రిజల్ట్ కోసం అట్లా చేసుకుంటే మళ్ళీ ఆ ప్లేస్లో తిరిగి పుట్టట్లేదంటే ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్కి వెళ్లకుండానే ఇక రెండేళ్ళు మూడేళ్ళ నుంచి ఇట్లా ఉన్నాం, ఇప్పుడు హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నాయని చెప్తుంటారనమాట. అందుకని ఈ రోజుల్లో అమ్మాయిలకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఏమీ లేదు మరి ఇంత మానసిక ఇబ్బందిని కలిగించే అన్వాంటెడ్ హెయిర్ సమస్య, అట్లాగే మగపిల్లలకి రొమ్ములు పెరిగితే చూడండి ఎట్లా ఉంటుంది నలుగురిలో, ఆ స్థితి నుంచి బయటపడాలంటే హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి. ఆ బ్యాలెన్స్డ్ డైట్, న్యాచురల్ డైట్ మీరు తినండి, చక్కగా హార్మోన్స్ తయారవుతాయి. దీనివల్ల అన్వాంటెడ్ హెయిర్ కోసం మీరు మంచి హార్మోన్లు తిన్నారనుకోండి, పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి, ప్రెగ్నెన్సీలు కరెక్ట్గా వస్తాయి, ఓవరీస్లో నీటి బుడగలు రావు, థైరాయిడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి, ఎంత బలంగా ఉంటారు, ఎంత ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంటే ఒకదానికోసం మీరు మంచి ఆహారం తింటే ఎన్ని బోనస్లో చూసారా మరి? ఇది ఏ వైద్య విధానంలో ఉందండి? ఇది ప్రపంచంలో ఇట్లాంటి దేని లాభాన్ని ఇచ్చే సైన్స్ ఏదైనా ఇంకోటి ఉందా? ఒక్క న్యాచురోపతి తప్ప. ఆలోచించండి మీరు. అంటే మీరు ఒక అన్వాంటెడ్ హెయిర్ కోసం మంచి డైట్ ఫాలో అయితే ఇన్ని బెనిఫిట్స్ బోనస్లా వస్తాయి. మీరు వెయిట్ కూడా తగ్గుతారే, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, డయాబెటీస్ బార్డర్లోకి వస్తే రివర్స్ అవుతుంది, బీపీ నార్మల్ అవుతుంది మంచి డైట్ తింటే. ఒక్క ఆహారానికి ఎన్ని పవర్స్ ఉంటాయి చూసుకోండి. అదే మంచి ఆహారానికి ఉండే పవర్ అట్లాంటిది. కాబట్టి మీరు అన్వాంటెడ్ హెయిర్ వస్తున్నదని స్ట్రెస్, యాంగ్జైటీలోకి వెళ్లకుండా, డిప్రెషన్ గురి కాకుండా మంచి ఆహారం తింటూ మారండి. అన్వాంటెడ్ హెయిర్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, మళ్ళీ రాకుండా ఉంటుంది. హార్మోన్స్ అన్ని సమతుల్యంగా ఉత్పత్తి అయి మీకు సైకిల్స్ అన్ని హెల్దీగా వస్తాయి, హెల్దీగా గర్భధారణ జరుగుతుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.